యుద్ధ తంత్రాన్ని చూపించిన దేశం మనది ఆ ఘనత ఆ కీర్తి పిత మహాత్మా గాంధీకి దక్కుతుంది ఈ సందర్భంగా ఆ మహనీయుడి దార్శనికతకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఈ దేశానికి స్వతంత్రం సాధించడంలో గమ్యం చేరినట్టు కాదు అప్పుడప్పుడే పురుడు పోసుకున్న ప్రజాస్వామ్య దేశం ఒకవైపు సవలాక్ష సమస్యలు మరోవైపు దేశ విభజన గాయాలు ఇంకోవైపు దేశ గుండెలపై సంస్థానాల కుప్పట్లు ఈ పరిస్థితిలో ప్రజాస్వామ్య దేశంగా భారత్ నిలకు దొక్కుకోవడానికి బలమైన పునాదులు వేసి ఆధునిక భారతావనిగా అవతరించడానికి అవసరమైన ప్రణాళికలు రచించి కార్యాచరణ ప్రకటించి సగర్వంగా సమున్నతంగా ఈ దేశాన్ని నిలబెట్టాల్సిన బృహత్తర బాధ్యత నాటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వ భుజాలపై ఉండింది అజాగ్రత్తగా ఉన్న అలసత్వం వహించిన రాజనీతి లోపించిన దూరదృష్టి కొరవడిన నేడు మనం ఉన్న ఈ భారతదేశం ఒక కలగానే మిగిలిపోయేది శతాబ్దాల దోపిడీ అణిచివేతల తర్వాత స్వతంత్రానంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో అధికారం చేపట్టే నాటికి అంత శూన్యం చేతులు కాళ్ళు తీసుకొని ఒక్కొక్క వ్యవస్థను ఏర్పాటు చేసుకొని పారదర్శక ప్రజాస్వామ్య పాలన అందించాల్సిన బాధ్యత నాటి నాయకత్వంపై పడింది తొలి ప్రధాని పండిత్ జవహర్ లాల్ నెహ్రూ వంటి గొప్ప మానవత్వవాది దార్శనికుడి కారణంగా భారతదేశం ఈనాడు ఒక వైభవోపేత వైజ్ఞానిక దేశంగా పారిశ్రామిక శక్తిగా ఎదగగలిగింది అని చెప్పక తప్పదు పంచవర్ష ప్రణాళికలు రచించి ఈ దేశానికి వ్యవసాయ పారిశ్రామిక అభివృద్ధి అన్నవి రెండు కళ్ళు అని నమ్మి ఆ దిశగా తొలి అడుగులు వేయించిన దార్శనికుడు పండిట్ నెహ్రూ గారు ఆయన ప్రారంభించిన సాగునీటి ప్రాజెక్టులను మనం ఈరోజు ఆధునిక దేవాలయాలుగా పిలుచుకుంటున్నాం ఈ దేశంలో కోట్లాది ఎకరాలు పంటలతో పచ్చ తోరణాన్ని కట్టుకుంటున్నాయి అంటే దానికి కారణం నెహ్రూ ప్రారంభించిన సాగునీటి ప్రాజెక్టులే మన రాష్ట్రంలో నాగార్జున సాగర్ శ్రీశైలం బాక్రానంగల్ శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే ఆ తర్వాత వాటిని పూర్తి చేసి కోట్లాది మంది రైతుల పొలాలకు సాగు జలాల పారించిన గొప్ప చరిత్ర స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కుతుంది అంతేకాదు పారిశ్రామికంగా బిహెచ్ఎల్ ఈసీఐఎల్ ఐడిపిఎల్ మిదాని వంటి ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు ఆ స్వర్ణయుగంలో నెలకొల్పబడినయే హరిత విప్లవం శ్వేత విప్లవం నీళ్ళు విప్లవం వంటి చే వంటి కార్యక్రమాలను చేపట్టి అన్ని రంగాల సమగ్ర అభివృద్ధికి కృషి చేసిన ఘనత నాటి ప్రభుత్వాలది బడా పారిశ్రామిక వేత్తలకు మాత్రమే తెలిసిన బ్యాంకింగ్ వ్యవస్థను జాతీకరణతో గ్రామీణ ప్రజల చెంతకు చేర్చిన ఘనత ప్రతి పౌరుడికి బ్యాంకును అందుబాటులోకి తెచ్చిన గొప్పతనం ఆనాటి దార్శనిల వల్లనే జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఆహార ధాన్యాలను దిగుమతి చేసుకుంటున్న దేశం భారతదేశం ఈనాడు ప్రపంచంలో ఆహార ధాన్యాలను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలలో ఒకటిగా ఎదగడానికి కారణం స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన హరిత విప్లవమే ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం ప్రజల సామాజిక ఆర్థిక పునరుజ్జీవనానికి గీటురాయిగా మారింది స్వర్గీయ రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశం టెలికమ్యూనికేషన్స్ రంగంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలికారు అంతరిక్ష అణుశక్తి కార్యక్రమాల్లో స్వదేశీ పరిజ్ఞాన్ని వినియోగించి అతి కొద్ది దేశాల సరసన భారతదేశం ఆనాడే నిలపగలిగారు స్వర్గీయ రాజీవ్ గాంధీ హయంలో ఈ దేశానికి సాంకేతిక విప్లవాన్ని తీసుకురాగా ఆ తర్వాత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మన తెలంగాణ బిడ్డ స్వర్గీయ పివి నరసింహారావు గారు ఆర్థిక విప్లవాన్ని తీసుకువచ్చి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చి వేశారు ఇట్లా నెహ్రూ హయంలో మొదలైన భారతదేశ విజయ ప్రస్థానం రాజీవ్ పీవీ హయంలో ప్రపంచంలో అగ్రదేశాల సరసన చేరే స్థాయికి ఎదిగింది స్వతంత్రం సాధనతో పాటు కాంగ్రెస్ ఈ దేశానికి అందించిన సేవలకు ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే నేటి ప్రజలు ఈ తరం యువకులు ఈ వాస్తవాలను గ్రహించవలసిన అవసరము ఉంది ఈ దేశ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాలది భక్తి శ్రద్ధలతో ఈ దేశాన్ని పాలించిన చరిత్ర మనది తెలంగాణ ఆకాంక్షల విషయంలో సైతం ఆ విషయం సమకాలీన సాక్ష్యంగా ఉంది రెండు వేల నాలుగులో కరీంనగర్ వేదికగా తెలంగాణ ప్రజలకు శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చారు తెలంగాణ ప్రజల మనసు నాకు తెలుసు వారి ఆకాంక్షలు నెరవేర్చే బాధ్యత తీసుకుంటానని వారు చెప్పారు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర ఆర్బి ఆవిర్భావంతో ఆమె మాట ఇస్తే అది శిలాశాసనం అన్న విషయం మరోసారి రుజువైంది మా సిద్ధాంతం గాంధీ సిద్ధాంతం మా వాదం గాంధీయ వాదం మహాత్ముడి దృష్టిలో స్వతంత్రం అంటే కేవలం రాజకీయ విమోచన మాత్రమే కాదు ఆర్థిక సామాజిక సాంస్కృతిక పునరుజ్జీవనం సమాజంలో అట్టడుగున ఉన్న అణగారిన వర్గాలకు స్వతంత్ర ఫలాలు అందినప్పుడే మనం సాధించిన స్వతంత్రానికి మహనీయుల త్యాగాలకి అర్థం ఉంది అన్ని వర్గాల సర్వతో ముఖాభివృద్ధి జరిగినప్పుడే ఈ దేశ ప్రజాస్వామ్యానికి విలువ గౌరవం పెరుగుతుంది నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష యువత బలిదానాలు విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజా పాలన మొదలైంది నాటి బ్రిటిష్ దాస శృంఖలాల నుండి దేశం ఏ విధంగా అయితే విముక్తి చెందిందో అదే స్ఫూర్తితో అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున స్వేచ్ఛ స్వాతంత్రాన్ని పొందాం ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం కొలువై ఉంది తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్య బద్ద పాలన జరుగుతూ ఉంది గడిచిన పదేళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే మా ప్రభుత్వం తొలి ప్రాధాన్యతగా భావించాం భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు మానసిక బానిసత్వ సంఖ్యలు తెంచేశాం భౌతికంగా పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈరోజు తెలంగాణలో ఉంది పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నాం లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించి మెజారిటీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నాం ఇటువంటి ఇంతటి వ్యవస్థలో లోటుపాట్లు ఉండవచ్చు మా నిర్ణయాలలో తప్పు జరిగితే సరిదిద్దుకుంటున్నాం ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ సంవయం పాటిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యం అన్న స్పృహ స్ఫూర్తితో పాలన చేస్తున్నాం ఎన్నికల సందర్భంలోనే చెప్పాం మేము అధికారంలో వస్తే రాష్ట్రంలో ఏడవ గ్యారెంటీగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామన్నాం ఈరోజు అక్షరాల అది చేసి చూపిస్తున్నాం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా పాలన సాగిస్తున్నాం ప్రజలందరికీ సామాజిక న్యాయం సమాన అవకాశాలు కల్పించాలన్నది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం రాష్ట్ర ఆవిర్భావానికి దశాబ్ద కాలం పూర్తయిన సందర్భంగా ఇటీవలనే దశాబ్ది వేడుకలను ఘనంగా జరుపుకున్నాం ఈ ఉత్సవాల సందర్భంగా అమరుల ఆశయాలు ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా సాంస్కృతిక పునరుజ్జీవనం ఆర్థిక పునరుజ్జీవనానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది తెలంగాణ సాధించుకొని దశాబ్ద కాలమైన రాష్ట్ర గీతం లేని పరిస్థితి మొన్నటి వరకు ఉన్నది ప్రముఖ ప్రజాకవి అందరిశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించి ఆ లోటును భర్తీ చేశాం తద్వారా సాంస్కృతిక పునరుజ్జీవనానికి నాంది పలికాం తెలంగాణ రాష్ట్ర పేరును సూచించే సంక్షిప్త అక్షరాల విషయంలో టిఎస్ స్థానంలో టీజీని ప్రభుత్వం పునరుద్ధరించింది ఇది ప్రజల యొక్క ఆకాంక్ష మా ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ విధ్వంసమై ఉంది గత